నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్కు వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద బీజేపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు జస్వంత్ రెడ్డి, నలగామ శ్రీనివాస్, దారం గురువారెడ్డిలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా రైతు వ్యతిరేక బడ్జెట్ అని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటడం ఖాయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ అంకెల గారడీ తప్ప ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మనోహర్ యాదవ్, మన్నే శేఖర్, గర్నేపల్లి కృష్ణమూర్తి, సాయిరెడ్డి రామిరెడ్డి, అరవింద్, సందీప్, బీజేపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేరుకు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వాస్తవానికి వారి క్యాబినెట్లో 10 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. నిన్నటి బడ్జెట్ చూస్తేనే అర్థమవుతుంది వారి కంట్రోల్లో ఏం లేదు. 10 మంది మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖలకు, వాళ్ళకు అవసరాలకు, వాళ్ళ కాంట్రాక్టర్లకు, వాళ్ళ వంది మాగులకు, వాళ్ళకు సంబంధించిన బంధువర్గానికి ఏ విధంగా కాంట్రాక్ట్లు, బిజినెస్లు, స్కీములు అప్పచెప్పుకోవాలో ఆ విధంగా మాత్రం డివైడ్ చేసినట్టు కనబడ్డది. ఇక్కడ ఎక్కడ కూడా గత ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టి ఏ విధంగా అయితే ఓట్లు వేయించుకున్నారో 6 గ్యారెంటీలు అన్నారు. 6 గ్యారెంటీల్లో ఒక గ్యారెంటీ కూడా పూర్తిగా నెరవేర్చలేదు. ఇవాళ రైతు రుణమాఫీ చేసినామని డబ్బాలు కొట్టుకొని పాలాభిషేకాలు చేసుకుంటున్నారు. వీళ్ళు చేసుకోవాల్సింది పాలాభిషేకాలు కాదు, ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎంతవరకు రుణమాఫీ జరిగింది, దానికోసం అప్పు ఎంత అయింది, ఇంతకుముందు ఈ రాష్ట్రానికి ఉన్న 9.5 లక్షల కోట్ల అప్పు ఏ విధంగా తీరుస్తారు, తప్పుడు హామీలతో ఏ విధంగా అయితే ప్రభుత్వము మీరు ఫామ్ చేసిరో ఇవాళ మీరు చెప్పిన హామీలకు అదనంగా 8 లక్షల కోట్లు కావాలి. అవి ఎక్కడి నుంచి వస్తాయి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. మీ దగ్గర 10 మంది ముఖ్యమంత్రులు ఢిల్లీకి మా కేంద్ర మంత్రుల దగ్గరికి పోతే ఒక ముఖ్యమంత్రి అందరి మంత్రులను కలిసి ఏ ఏ శాఖకు ఏం కావాలి, ఆర్థిక శాఖ దగ్గర ఎంత కావాలి డబ్బు, లోన్లు ఎక్కడ కావాలి, వ్యవసాయ శాఖ ఏం కావాలి, అర్బన్ డెవలప్మెంట్ ఏం కావాలి, రోడ్లకు ఏం కావాలి.
నిరసనంగా కాంగ్రెస్ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఏం చెప్తుందంటే బీజేపీ బడ్జెట్లో జీరో ఇచ్చిందని. మరి కాంగ్రెస్ ఏం చేసింది? కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా దాని గురించి మాట్లాడడం లేదు. ఈరోజు గజ్వేల్లో మేమందరం నిరసనంగా కాంగ్రెస్ వ్యతిరేకంగా నిరసన చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వాగ్దానాలు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని కోరుతూ ఈ నిరసన చేయడం జరుగుతుంది.
నిన్న శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే ఎంత వివక్ష చూపిస్తుందో అర్థమవుతా ఉంది. రేవంత్ రెడ్డి గారు వారి యొక్క కొడంగల్ నియోజకవర్గానికి సుమారు 4,000 కోట్లు కేటాయింపులు చేసుకోవడం ప్రజాస్వామ్యంలో చాలా హేయమైన చర్య ఇది. ఆయన ఒక ముఖ్యమంత్రి అంటే రాష్ట్రం మొత్తానికి ముఖ్యమంత్రి, 119 నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించినట్టు. కానీ ఏంటంటే ఏకపక్షంగా మిగతా నియోజకవర్గాలను పక్కన పెడుతూ కేవలం తన సొంత ఎజెండా లాగా చేసి సుమారు 4,500 పైచిలుకు కోట్లు వారి నియోజకవర్గానికి కేటాయించుకోవడం చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి పనులు చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎంతో హోప్స్తోని బీఆర్ఎస్ ప్రభుత్వం దింపి ప్రజలు ఓట్లేస్తే అన్ని నియోజకవర్గాలకు ఒక ఇంట్లో కదా ముగ్గురు నలుగురు కొడుకులు ఉంటే వాళ్ళందరినీ ఎట్లా ఈక్వల్గా చూడాలో అట్లా చేయాలి. కానీ కేవలం ఏంటంటే భారతీయ జనతా పార్టీ మీద అవాకులు అబద్ధాలు మాట్లాడుతూ ఏం అలవాటు చేయలేదంటే అంటారు. ఒక్కసారి వారు పేపర్ చదువుకోవాలి. జిఎస్టీ రిటర్న్స్ అయితే ఏముంది, ప్లస్ ఏమేమైతే ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కేటాయింపులు చేసింటే భారతీయ జనతా పార్టీ కేటాయింపులు చేసింది. అవన్నీ కూడా మర్చిపోయి నిస్సిగ్గుగా ఏంటంటే ఒక కొడంగల్కు మాత్రమే ముఖ్యమంత్రి అయినట్టు ఆయన కేటాయింపులు చేశాడు. కావున దీని మీద మా పార్టీ పిలుపు మేరకు అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం. రాబోయే కాలంలో రాబోయే